మే 17వ తారీఖున లండన్కి అట్లాగే యూరోప్ ట్రిప్కి వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉదయం తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఆయన క్యాంపు కార్యాలయానికి వెళ్ళారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎంట్రీ ఇవ్వటమే ఆయన ఎక్కడ కూడా తగ్గేదలే అనే టైపులో దూసుకెళ్తున్నారు అంటూ వైసీపీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన ఎంట్రీ ఇవ్వటమే తెల్లవారుజామున 5ంటికి వచ్చారు. వెళ్ళటమే తాడేపల్లి ఆఫీస్లో మీటింగ్లు మొదలు పెట్టేశారు. అంటే మరి ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఈరోజు ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తున్నాయి కదా, మరి దానివల్ల కావచ్చు ఆయన back to back back to back exit పోల్స్ని సమావేశాలు నిర్వహిస్తున్నారు తన పార్టీ శ్రేణులతో. ముఖ్యంగా ఆయన వేరే కంట్రీలో ఉన్నప్పుడు, లండన్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో రకరకాల అంశాలు జరిగాయి. ఉదాహరణకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో బయటకు రావడం, ఆయన అరెస్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దాదాపు ఒక పెద్ద పోలీసులు పెద్ద చేజే చేయడం, ఆయన కోర్టులో దానికి సంబంధించి పిటిషన్ వేయడం, కోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం, జూన్ 5 వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పడం. అట్లాగే ఇంకో పక్క ఈ పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో ఎలక్షన్ కమిషన్ వర్సెస్ వైసీపీ నడవడం, దాని మీద వీళ్ళు కోర్టుకు ఎక్కడం, ఈలోపు ఈ ఎలక్షన్ కమిషన్ యూటర్న్ తీసుకోవడం, ఇట్లా ఇవి పెద్ద అంశాలు అయితే చిన్న చితక అంశాలు చాలా జరిగాయి జిల్లాల వారీగా చూసుకుంటే. సో రానున్నటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తీవ్రమైన వైలెన్స్, హింస చేయబోతోంది అని వైసీపీ నమ్ముతోంది. ఇంకో పక్క టీడీపీ కూడా ఖచ్చితంగా వైసీపీ హింస చేస్తుంది ఎలక్షన్ రిజల్ట్స్ రోజు అని వాళ్ళు నమ్ముతున్నారు. సో రాజకీయ నాయకులందరూ ఎలక్షన్ రిజల్ట్స్ రోజు హింస చేస్తారని ఎలక్షన్ కమిషన్ ప్రజలు నమ్మాల్సి ఉంటుంది ఓవరాల్గా. అయితే చాలా చోట్ల వైసీపీ శ్రేణులకి గతంలో, అంటే మొన్న ఎలక్షన్ జరిగిన రోజు, పోలింగ్ రోజు జరిగినటువంటి హింసలో అన్యాయం జరిగింది, వాళ్ళ మీద అనవసరంగా దాడి చేశారని నమ్ముతుంది వైసీపీ. ఇంకో పక్క టీడీపీ కూడా టీడీపీ వాళ్ళ మీద అనవసరంగా దాడి చేశారు వైసీపీ కూడా నమ్ముతుంది. సో ఇప్పుడు తన శ్రేణుల్ని, తన కార్యకర్తల విషయంలో నిలబడ్డాను, నేను ఉన్నాను మీకు అని చూపించడం కోసం, అష్యూరెన్స్ ఇవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి ఈరోజు నేరుగా ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళబోతున్నారని, ఎలక్షన్ కమిషన్ వద్ద తమ దగ్గర ఉన్నటువంటి డేటాని, అంటే ఒక ముఖ్యమంత్రి చెప్పడం వేరు, ఒక పార్టీకి సంబంధించిన హెడ్స్ మాజీ మంత్రులు వెళ్ళి చెప్పడం వేరు కదా. ఒక బలం చేకూరుతుంది, ఒక వెయిట్ ఉంటుంది. దాంతోపాటు శ్రేణులకు కూడా నేను వచ్చాను, నేను రాగానే మీకు సంబంధించిన అంశం మీద ఉన్నాను అనే ఒక బలాన్ని కౌంటింగ్ రోజుకి ముందు రోజు ఇచ్చినట్టు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. అందువల్ల 2వ తారీఖు కానీ 3వ తారీఖు కానీ కుదిరితే ఇవాళ 1వ తారీఖు కానీ ఆయన ఎలక్షన్ కమిషన్ వద్దకు వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. సో కొన్ని గంటల్లో ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ చెప్పడం కాదు, మీరు చెప్పండి వైసీపీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి కామెంట్ చేయండి. వైసీపీకి 75, కూటమికి 100, లేదా కూటమికి 100 వైసీపీకి 75, ఇట్లా మీరు ఏమనుకుంటున్నారు, ఎవరెవరికి ఎంత వస్తాయి అనుకుంటున్నారు, ఇంక్లూడింగ్ ఎంపీ సీటు మీరు రాయండి. కొన్ని గంటల్లోనే వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాల తర్వాత మీరు ఎంత కరెక్ట్గా చెప్పారు అనేది మనం ఒకసారి రీచెక్ చేసుకుందాం. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు. ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు ఎవరో చెప్పడం కాదు, ఎన్నో సంవత్సరాలుగా రాజకీయ పరిణితి, విజ్ఞత, జ్ఞానం, రాజకీయ నాలెడ్జ్ ఉన్న మీరు చెప్పాలి.